హలో ఫ్రెండ్స్, మీరు పుట్టిన తేదీ మీకు ఒక చిన్న విషయం చెబుతుంది. ఆ విషయం ఏంటంటే మీ గత జన్మ రహస్యం. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు గత జన్మలో ఏమై ఉండొచ్చో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాం. ముందుగా మనకు కావాల్సింది లైఫ్ పాత్ నెంబర్. ఇదెలా వస్తుందంటే పుట్టిన తేదీని, నెలని, సంవత్సరాన్ని అన్నీ విడదీసి ప్లస్ చేసి చివరిగా వచ్చిన నెంబర్లని మళ్ళీ ప్లస్ చేయాలి. అప్పుడు వచ్చిన నెంబరే మీరు గత జన్మలో ఏమై ఉంటారో తెలుపుతుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకి ఒక నెంబర్ని చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఆరు ఈ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకుందాం. ఇప్పుడు వీటిని విడదీద్దాం. అనగా రెండు ప్లస్ తొమ్మిది ప్లస్ ఒకటి ప్లస్ రెండు ప్లస్ రెండు ప్లస్ సున్నా ప్లస్ సున్నా ప్లస్ ఆరు is equal to మొత్తం ప్లస్ చేస్తే ఇరవై రెండు వచ్చింది. ఈ ఇరవై రెండు వచ్చిన దాన్ని మళ్ళీ విడదీద్దాం. రెండు ప్లస్ రెండు ప్లస్ చేస్తే నాలుగు వచ్చింది. ఇదే లైఫ్ పాత్ నెంబర్. ఇలా చివరికి ఒకే ఒక నెంబర్ని రానివ్వాలి. ఇలా లైఫ్ పాత్ నెంబర్ మొత్తం ఒకటి నుంచి తొమ్మిది ఉంటాయి. ఇప్పుడు మీకు వచ్చిన నెంబర్లు గత జన్మలో మీరు ఏమై ఉంటారో క్లారిటీగా వివరిస్తాను. అలాగే ఈ జన్మలో మీరు ఎలా ఉన్నారో కూడా చెప్తాను. ఈ జన్మది కరెక్ట్ అయిందంటే గత జన్మది కూడా కరెక్టే అయి ఉండొచ్చు. మీకు మొదటి నెంబర్ వస్తే గత జన్మలో మీరు ఓ రాజు లేదా లీడర్, సింహాసనం మీద కూర్చొనే పక్క వాళ్ళను కూడా నడిపించే అసలైన నాయకుడు. ఈ జన్మలో కూడా మీరు ఒక లీడర్ అవ్వడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, ఇండిపెండెన్స్గా మీ జాబ్లు నిర్ణయాలు తీసుకోవడం ఇవన్నీ మీలో ఉంటాయి. రెండవ నెంబర్ వచ్చిన వాళ్ళు శాంతి యోధులు అయి ఉండొచ్చు. అనగా మీ జీవితం గత జన్మలో బుద్ధి జీవితం. ఎవరైనా గొడవ చేస్తే చాలా శాంతియుతంగా హ్యాండిల్ చేసేవారు. చాలా మంచి మనసున్న వ్యక్తి. ఈ జన్మలో మీరు ఎప్పుడు సహజంగా పీస్ఫుల్గా అందరినీ ప్రేమిస్తూ మీ చుట్టూ శాంతిని నింపుతారు. మూడవ నెంబర్ వచ్చిన వాళ్ళు కబుర్ల కళాకారులు. మీరు గత జన్మలో కథలవాడు. ఊరంతా మీ కథలు వినడానికి చెవులు తిప్పేవారు. ఏదైనా సిచ్యువేషన్ మీ కామెడీ లేకుండా కంప్లీటే అయ్యేది కాదు. ఈ జన్మలో కూడా మీరు చాలా క్రియేటివ్గా ఉంటారు.
ఏ విషయాన్నైనా కామెడీగా చేయడం, కథలు చెప్పడం, వినోదంగా ప్రతి ఒక్కరి మనసులను సంతోషంగా నింపడం చేస్తూ ఉంటారు. నాలుగో నెంబర్ వచ్చిన వాళ్ళు కర్మయోగి. అంటే చదువు కంటే పనిని ప్రేమించే మనిషి. మీ చేత్తో ఏ పని మొదలుపెట్టినా బంగారం అయ్యేది. అనగా ఏ పనినైనా ఎంతో సులభంగా చేసేవారు. ఈ జన్మలో కూడా మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, డిసిప్లైన్గా ఉంటారు, ఏ పనినైనా ప్లానింగ్గా చేస్తారు. ఐదవ నెంబర్ వచ్చిన వారు బహురూపీ ఎంటర్టైనర్. అనగా యోధుడు లేదా నాటకారుడు అయి ఉండొచ్చు. ఈ జన్మలో మీరు కొత్త ఛాలెంజెస్ తీసుకోవడం, కొత్త కొత్త ప్రదేశాలు తిరగడం అంటే చాలా ఇష్టం. ఆరో నెంబర్ వచ్చిన వ్యక్తులు మీ వల్లే ఊరు నడిచేది. గత జన్మలో అందరినీ సర్ది చెప్పే, వంటకాలతో మాయం చేసే ఓ లవ్వింగ్ సోల్ లాగా ఉండేవారు. ప్రతి ఒక్కరిని చాలా బాగా చూసుకునేవారు. ఈ జన్మలో కూడా మీరు ప్రతి ఒక్కరికి మంచి సహాయం చేసే నేచర్ ఉన్న వ్యక్తి. ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్కి కూడా చాలా బాగా సహాయం చేస్తూ ఉంటారు. ఏడో నెంబర్ వచ్చిన వాళ్ళు తపస్వి అయి ఉండొచ్చు. అనగా ఓ గంభీర జీవి. పక్క ఊరికి కూడా కనిపించకుండా, ఎవరికి ఎక్కువగా కనిపించకుండా మీ జీవితం మీరు సంతోషంగా గడిపేవారు. కానీ మీ మనసులో ఉన్న మాటను ఎవరికైనా సూటిగా చెప్పేసేవారు. ఈ జన్మలో మీరు ఎక్కువగా ఆలోచించే వ్యక్తి మరియు కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎనిమిదవ నెంబర్ వచ్చిన వాళ్ళు బిజినెస్ క్వీన్. అనగా గత జన్మలో మీరు రాజ్యాన్ని ఓ సంస్థలా నడిపే strong leader. Balance, planning, power ఇవన్నీ మీ రక్తంలోనే ఉన్నాయి. ఏ పనినైనా బ్యాలెన్సింగ్గా చేసేవారు. ఈ జన్మలో మీరు హై అంబిషన్స్తో ఎదగడానికి ఎప్పటికప్పుడు పని చేస్తూనే ఉంటారు. ఏదైనా పనిని పట్టుకుంటే అది అయిపోయే వరకు వదిలిపెట్టరు. తొమ్మిదవ నెంబర్ వచ్చిన వ్యక్తులు చుట్టూ ఉన్న వాళ్లకు మోటివేషనల్ స్పీకర్గా ఉండేవారు. గత జన్మలో మీ మాటలకు జనం పూజలు చేసేవాళ్ళు. అంత చక్కగా మాట్లాడేవాళ్ళు. ఈ జన్మలో కూడా ఇతరులకు గైడెన్స్ ఇవ్వడం, మీ మాటలతో ప్రతి ఒక్కరిని ఇన్స్పిరేషన్ చేయడం, మోటివేషనల్ చేస్తూ ఉంటారు. ఒకటి నుంచి తొమ్మిది నెంబర్ వచ్చిన వ్యక్తులు గత జన్మలో ఈ జన్మలో ఎలా ఉండేవారు అనేది తెలుసుకున్నారు కదా. మీకు ఈ జన్మలో చెప్పిన విషయాలు కొంచెమైనా మ్యాచ్ అయ్యాయా? ఒకవేళ మ్యాచ్ అయ్యాయంటే గత జన్మలో కూడా కరెక్ట్గా మీరు అలాగే ఉండి ఉండొచ్చు. మీకు లైఫ్ పాత్ నెంబర్ ఏమొచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగని ఇదంతా శాస్త్రీయంగా నిజమని అనుకోవద్దు. ఈ వీడియో స్పెషాలిటీ ఏమంటే కాస్త ఫన్, కాస్త ఫీలింగ్ మంచిగా అవ్వడం కోసం. ఇలాంటి వీడియో చూసినప్పుడు మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది. కానీ ఇందులో కొంచెం నిజం కూడా ఉంది. ఒక సంగతి మాత్రం గ్యారంటీ, మీరు ఈ జన్మలో కూడా స్పెషల్ వ్యక్తే.
గత జన్మలో రాజులం, యోగులం, కళాకారులం అని ఊహించుకోవడం చాలా బాగుంటుంది. కానీ ఈ జన్మలో మనం ఏం చేస్తున్నాం, ఎంత గ్రో అవుతున్నాం, ఎంత పర్ఫెక్ట్గా బ్రతుకుతున్నాం అనేది మాత్రం మర్చిపోకండి. కెమెరాలో చూపించే లైటింగ్ కంటే మనలో ఉన్న స్పార్క్ ఎక్కువ. గత జన్మ గొప్పగా ఉందన్న ముచ్చట కాకుండా ఈ జన్మను కూడా గొప్పగా మలిచేద్దాం. ఎందుకంటే పాత కథలే చెప్పుకుంటూ కాలం వెళ్ళిపోతే మన కొత్త కథ ఎప్పుడు మొదలవుతుంది? కాబట్టి మీ లైఫ్ పాత్ ఎంత ప్రత్యేకమైనదైనా మీ గోల్స్ని మాత్రం మర్చిపోకండి. ఈ జన్మలో మీరు ఎదగాలి, వెలగాలి, ఇన్స్పైర్ అవ్వాలి. అప్పుడే మన జీవితానికి అర్థం. ఇంకా చెప్పాలి అంటే గత జన్మ గురించి తెలుసుకోవడం ఓ అడ్వెంచర్ అయితే ఈ జన్మని ఎక్స్ట్రాడినరీగా మార్చడం మాత్రం నిజమైన అచీవ్మెంట్. మీరేమంటారు? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ జన్మలో అయినా మీ ఫ్రెండ్స్ని కూడా ఈ వీడియో ద్వారా కొంచెం మోటివేట్ చేయండి. వారి గత జన్మని కూడా తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్లో ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూసేయండి.